మడి అనే అంశాన్ని పూర్తిగా వివరించగలరు అని చెప్పి అడిగారు. ఇక్కడ ఈ ప్రశ్న ఉత్పత్తి అవడానికి గల కారణం ఏంటంటే, గతంలో కొన్ని కొన్ని అంశాలను మనం ప్రస్తావన చేసాం. టేబుల్ మీల్స్ అది అయ్యప్పలకి ప్రత్యేకంగా మనం సజెస్ట్ చేసాం, వద్దయ్యా మీరు టేబుల్ మీల్స్ చేయకండి, అది ఎంగిలి సందర్భంగా వస్తుంది అని. అలాగే నోట్లో ఏదైనా పదార్థం పెట్టి మంత్రోచ్చారణ చేయకూడదు, దాని మూలంగా ఎంగిలి పదార్థం లోపల ఉంది కాబట్టి దాని మూలంగా ఏం మంత్రాన్ని ఎంగిలి మంత్రాన్ని చదివినట్టు అవుతుంది, దాని మూలంగా అనర్థాలు వస్తాయి అని చెప్పి ఒక అంశం చేసాం. ధర్మ సందేహాల్లో ఎవరు అడిగారని. ఆ తర్వాత అసలు ఎంగిలి ఎప్పుడు పుడుతుంది అనే విషయం మీద ఒకసారి ప్రస్తావన వచ్చింది అందులో. అలాగే ఎటువంటి టేబుల్ మీల్స్ వాడితే మనకి దోషం లేకుండా ఉంటుందనే విషయాన్ని ఒకసారి ప్రస్తావన చేసుకొచ్చాం. తర్వాత ఈ ప్రస్తావనలో చాలామంది ఈ ఫోన్ చేసిన వాళ్ళు చాలా కాలంగా విన్నప్పుడల్లా ఫోన్ చేస్తున్నారు. మడి అంటే ఏంటండి అని అడిగారు ఒకసారి. అప్పుడు ధర్మ సందేహంలో మనం చేసాం అది కూడా. మడి అంటే ఏంటంటే సిస్టమేటిక్ ఫలితాలు ఉంటూ ఉంటాయి. మహానైవేద్యానికి మడితో సంబంధం ఉందా అనే విషయం మీద కూడా ఒకటి చేసుకొచ్చాం. ఏమండి ఇన్ని విషయాలుగా అడుగుతుంటే అసలు సార్ కొన్ని విషయాలు కొంతమంది చెప్తున్నారు, కొన్ని కొన్ని అంశాలు మరి ప్రస్తావనలో మాకు కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని తెలియట్లేదు. వీటి మూలంగా మా కన్ఫ్యూజన్ స్టేట్ నడుస్తోంది. కాబట్టి కొంచెం మంచి క్లియర్గా టోటల్ పిక్చర్ మాకు మడి మీద మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎట్లా ఉండాలి అనే విషయం మీద ఒక అనుకూల వాతావరణంగా మాకు అర్థమయ్యే రీతిలో ఒక ప్రోగ్రామింగ్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది ఈ ఎపిసోడ్లు గత ఎపిసోడ్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్లు చేశారు. కొన్ని సందర్భాలు ఇబ్బందికరంగా ఉంటూ ఉంటాయి వినడానికి, మరి కొంచెం ఏదో కఠినంగా అనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్లీ మడి అనేది కనుక total picture day to day మొత్తం ఎట్లా ఉండాలి, మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు కూడా మడి అనేది కనుక పాటించేవాడు ఎట్లా ఉండాలి అనే విషయం మీద కనుక ఒక అవగాహన ఉంటే అది అసలు కష్టసాధ్యమే కాదు, ఎవ్వరికీ కూడా ఇబ్బంది ఉండదు. ఇంకా మనకి ఆ దాంట్లో ఒక విధమైన ఆనందం ఉంటుంది, చక్కగా ఒక ప్రశాంతత ఉంది, చేద్దాం అనేటువంటి ఉద్దేశాలు కూడా వస్తుంటాయి. కన్ఫ్యూజన్ స్టేట్ ఎక్కడ వస్తుందంటే మరి కొన్ని ఆచరించడం, కొన్ని ఆచరించకపోవడం వాటి మూలంగా వస్తుంది. దీంతో వీళ్ళు చాలామంది ఫోన్ చేసి అడగడం మూలంగా ఇప్పుడు ఈ ప్రోగ్రాం చేస్తున్నాం మనం. ఇక్కడ మీరు ఒక చిన్న అంశాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మడి అనేటువంటి అంశం మనం ఏదైతే ప్రస్తావన చేస్తున్నామో ఇది చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యవంతులు వీళ్ళ విషయంలో అప్లికబుల్ కాదు. వాళ్ళు అప్లై చేస్తే చేయొచ్చు, కానీ రూడ్గా నువ్వు ఇట్లా చేయాల్సిందే అని చెప్పడానికి వాళ్ళకి అవకాశం లేదు. ధర్మశాస్త్రం అంతా కూడా ఈ బాల, వృద్ధ, ఆతుర అంటారు. వీళ్ళ ముగ్గురు విషయాలకి కూడా మొత్తానికి ఎక్కడ మార్పులు చేర్పులు చెప్పుకుంటూ వచ్చారు. ఇది గమనించుకోవాలి. ఎవడో అనారోగ్యంగా ఉంటాడు, ఒరేయ్ నువ్వు నదీ స్నానం చేయాల్సిందే ఇప్పుడు అని పెడతా అక్కడ వాడికి వాడికి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చెప్పుకుంటూ వచ్చింది శాస్త్రం. ఇంకొక పాయింట్ ఇక్కడ ప్రభుత్వోద్యోగులకు విషయంలో కూడా చాలా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వోద్యోగంలో ఉన్నాడు వాడు, అధికారి వాడిని కొన్ని డిక్టేషన్ ఇచ్చేస్తాడు, నువ్వు ఈ పనులు చేయాలని. వాడు చేయాలి, వాడికి ముఖ్యం అది. రక్షణలో ఉంటాడు, ఏదో రక్షణ శాఖలో పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి ఇవన్నీ కూడా కుదరవు. అలాంటి వాళ్ళని కూడా అమలు చేయమని చెప్పాలి శాస్త్రం. మన భారతీయ సనాతన ధర్మం అనేది ఛాందసంగా కనబడుతుంది, కానీ ఇందులో ఉన్నటువంటి మోడరేషన్ ఇంకెక్కడ ఉండదండి. ఏ మతానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో ఉండదు. ఇక్కడ మన మోడరేషన్ ఇందులో ఉన్నంత మోడరేషన్ ఇంకెక్కడ ఉండదు. అర్థం కాక అదొక పెద్ద భూతంలాగా భావిస్తూ ఉంటాం. మడి అనేసరికి అమ్మో అమ్మో వాళ్ళు మడి కూర అంటూ, మడి ఎక్కువలో తక్కువలో ఉండవు, అన్ని అంశాలు పాటించుకునే వాళ్ళమే ఒకటి. ఇంకా రెండో విషయం ఏంటో తెలుసా, మడి అనేది మనకు దొరికే వనరులు, మనకున్న వాతావరణం, వీటిని బేస్ చేసి కూడా ప్లేస్ టు ప్లేస్ ఆ యొక్క విధానాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఆ మడి అనే పేరుతో ఈ ప్లేస్లో ఇట్లా ఉన్నాం కాబట్టి అక్కడ కూడా ఇట్లాగే ఉండాలనుకోకూడదు. కొన్ని ప్రాంతాల్లో నీళ్లు ఎక్కువ దొరకవు, అక్కడ స్నానానికి కొన్ని మార్గాంతరాలు చెప్తాడు, అది ఇక్కడ అమలు చేస్తా అంటే కుదరదు. మీరు గమనించారు లేదు, నార్త్ ఇండియాలో వెళ్తే అర్చకులు అక్కడ చొక్కాలు వేసుకుంటారు, మన గుళ్ళలో చొక్కా వేసుకుంటే వెళ్ళడానికి వీల్లేదు. అయితే గుడ్డ చింపి కుట్టినటువంటి బట్ట కట్టుకుని మంత్రం చదవకూడదని శాస్త్రం ఉంది. అందుకోసం చెప్పి మరి కత్తిరిస్తే కానీ చొక్కా కుట్టడం కుదరదు కదా, లాగు చొక్కాలు. అందువల్ల అంటే అవి వేసుకుని మంత్రం చదవద్దురా అబ్బాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మరి చలి తట్టుకోలేని వాడు ఉంటాడు, వాడిని చూస్తూ అట్లా కూర్చొనిరు. అందువల్ల వాడిని రే చొక్కా వేసుకో, పైన ఏదైనా కప్పుకో, లేకపోతే స్వెటర్ వేసుకో అని చెప్పేసి పెద్దవాళ్ళు చదువు చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఎందుకు? అక్కడున్న వాతావరణ పరిస్థితులు బట్టి మార్పు. అలాగే వనరులు లభ్యమైన దాన్ని బట్టి ఈ మడి ఆచారం విషయంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. దాన్ని అన్ని ప్రాంతాల వాళ్ళకి కూడా ఒకటే రకంగా ఉంటుంది. కాబట్టి ఇట్లాగా ఈ మడి విషయంలో అవగాహన లోపాలు కనుక ఉంటే ఇవి కలహాలకు కూడా దారితీస్తూ ఉంటాయి. వాడు ఇట్లా ప్రవర్తించాడు, వీడు ఇట్లా ప్రవర్తించాడు, వాడింట్లో ఇట్లా ఉన్నారు, వీళ్ళింట్లో ఇట్లా ఉన్నారు అనుకుంటూ వెళ్తూ ఉంటారు. మనకు ఫోన్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఏం చేశారంటే, అయ్యా మాకు కొత్తగా ఇంట్లో ఆచారం లేదు, పూజలు పునస్కారాలు మొదలెట్టాం, ఈ పూజకి మడి విషయాలకి అవసరం అవుతోంది, మీరు చెప్పుకుంటూ వచ్చారు శ్రీచక్రాచారంలో చక్కగా ఈ సంద dharma sandehalu కొన్ని కొన్ని అంశాలు ప్రస్తావన చేశారు, కానీ మీరు చెప్పిన వాటిని మళ్ళీ మేము మార్చుకుంటుంటే ఇప్పుడు వాళ్ళ నుంచి కొత్తగా మార్చాం, నిన్నదాకా ఇట్లా ఉన్నాం, ఇవాళ కొత్తగా మారుతున్నాం. మారుతుంటే ఏమవుతుంది, ఇంట్లో వాళ్ళకి ఇదంతా కూడా కొత్తది మనం ఇక్కడ ప్రస్తావన చేసుకొచ్చాం కాబట్టి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందువలన మొత్తం చెప్పండి అనుకుంటారు. అందువలన ఇది స్టార్ట్ చేయాల్సింది. ఇది ఎపిసోడ్లుగా చెప్తాను, ఒక్కసారిగా ఉండదు. ఎందుకంటే మనం dharma sandehalu ఐదు నిమిషాలు ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తాం కదా, ఐదు ఆరు నిమిషాలు మొత్తం చెప్పడం కుదరదు. మరి ఎందుకంటే జీవనశైలికి మొత్తానికి సంబంధించిన విషయాలను కూడా కొన్ని గుర్తురాక నేను మిస్ అయిపోయి ఉండొచ్చు. మీకు ఏదైనా అంశాలు గుర్తొచ్చినప్పుడల్లా అయ్యా ఈ విషయాన్ని ప్రస్తావన చేయండి. ఇప్పుడు నాలుగైదు ఎపిసోడ్లు చేస్తా దీని మీద అన్నీ లిస్ట్ అవుట్ చేసుకున్నా. వాళ్ళు అడిగిన వాళ్ళు కూడా ఈ పాయింట్లను బేస్ చేసి కాస్త కవర్ చేయండి అని అడిగారు. ఆ కవరింగ్ చేసే విషయంలో నాకు గుర్తొచ్చినవి వాళ్ళు అడిగినవి అన్నీ కూడా కవర్ చేసుకొస్తుంటారు. కొన్ని నేను కనుక మిస్ అయిపోతే మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా ప్రశ్నలు వేస్తే మళ్ళీ దీనికి ఆరో నెంబరు ఏడో నెంబరు పెట్టుకుంటూ మళ్ళీ ఎపిసోడ్లు పంపిస్తూ ఉంటాం. పంపించాం కదా అని చెప్పి అనుకోకలా, వదిలేసాం కదా అని మర్చిపోయాం అనుకోకలా, గుర్తొచ్చినప్పుడు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఇందులో ప్రధానంగా మడి అనేది అశౌచం, శౌచం ఈ రెండు రకాల పదాల్లోంచి మనం మడిని ఉత్పత్తి తీసుకొచ్చారు. అశౌచానికి దూరంగా ఉండాలి, శౌచానికి దగ్గరగా ఉండాలి. శుచి, శుచి అనే దానిలోంచి శౌచం అనే పదం ఉత్పత్తి అయింది. శుచిగా ఉండడమే మడి, శుచిగా ఉండడమే మడి అనే దాంట్లో ఒక ప్రాధాన్యం. అందులో కొన్ని మతాంతరాలు పెట్టుకొచ్చినాయి. దీనికి మూలకాలు ప్రధానంగా స్నానం, అలాగే మరి బయటికి వెళ్ళొచ్చినప్పుడు మనం ప్రవర్తించాల్సిన తీరు, అంటే వ్యవస్థలో తీరు ప్రవర్తించే తీరు, మనం ఇంటికి వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, ఇంట్లో ఎట్లా ఉండాలి, పూజా కార్యక్రమాలు ఎట్లా ఉండాలి, ఇలాగా వర్గీకరణ ఈ శుచి అనే భావనలో అనమాట. అసలు ఆ మాలిన్యం అనే దాంతో ఆ శౌచం అనేది ప్రారంభమవుతుంది. మాలిన్యాన్ని వదిలించుకునే ప్రయత్నంలో భాగంగా నువ్వు ఎంగిలి, స్నానం ఈ రెండింటిని కనుక ప్రధానంగా దృష్టి పెట్టి ఈ రెండింటి మీద కనుక నీ యొక్క మనసును లగ్నం చేసి నీ ప్రవర్తన కనుక ముందుకు తీసుకువెళ్తే నువ్వు చాలా శౌచంగా ఉన్నట్టే లెక్కలోకి వస్తుంది. ఇవాళ ప్రధానంగా వస్తుంది ఆ ఎంగిలి అనేది. నోట్లో వేలు పెట్టుకుంటారు, కడుక్కోరు, వాటితో పూజా సామాగ్రి ముట్టుకుంటారు, డబ్బులు ముట్టుకుంటూ ఉంటారు. మరి వాటిని ఈ నోట్లో పదార్థ లాలాజలంతో ఎంగిలైంది కదా, అదేంటంటే నోట్లోనే ఉంది కదండి, అది ఎంగిలి కాదా అంటారు. నీ నోట్లో ఉంది, నీ నోట్లో అట్టే పెట్టుకో, దాన్ని తీసుకొచ్చి బయట అందరికీ అంటించడం ఎందుకు? ఆ ఒక్క లాజిక్ ఆలోచించండి. నీ నోట్లో ఉంది లాలాజలం, నీ లాలాజలం నీ నోట్లో అట్టే పెట్టుకో, అది వచ్చి మా అందరికీ అంటించడం ఎందుకు? అక్కడ ప్రారంభమవుతుంది ఎంగిలి అనేది. కాబట్టి ఇక్కడ ఆ విషయం మీద కనుక ఒక కూలంకషమైనటువంటి అవగాహన కనుక వస్తే ఈ మాలిన్యాన్ని వదిలించుకునే ప్రయత్నంలో ఇంకా శౌచం ప్రారంభమవుతుందన్నమాట. అశుచిగా ఉన్నవాడు మాలిన్యాన్ని వదిలించుకుంటాడు. నిర్మాల్యం అంటూ ఉంటారు దేవతార్చన విషయంలో కూడా, పొద్దున పూట నిన్నటి పూలను తీసేయడం అనేది. అలాగే వాళ్ళు కూడా మన మాలిన్యాన్ని వదిలించుకోవాలి. అందులో భాగంగానే నిద్ర లేవంగానే ప్రారంభం చేశాడు. దంతధావనానికి కొన్ని నియమాలు చెప్పాడు. దంతధావనంలో మరి ఏమిటండి, ఇంకా స్నానం కూడా చేసి ఉండం కదా, కరెక్టే. ఆ దంతధావనం దగ్గర కొన్ని పళ్ళు తోముకోవడం అనమాట. అక్కడ కొన్ని మడి ఆచారాలు ఉన్నాయి. నువ్వు స్నానం చేయదు కరెక్టే, కానీ అక్కడ కూడా మడి ఉంది. స్నానం చేసే లోపుగానే కొన్ని విడిచిన బట్టలు, ఇండ్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. వాటికి మడి మళ్ళీ నువ్వు మడిగానే లేవుదా, అదే కన్ఫ్యూజన్ మీకు అర్థం కాక. కారణం ఏమిటి? ఆ విడిచిన బట్టలు ముట్టుకుని మళ్ళీ ఇంట్లోకి రాకూడదు. నిన్నటి విడిచిన బట్టలు ముట్టుకుంటే ఇవాళ మళ్ళీ ఇంట్లోకి రాకూడదు. కాబట్టి అక్కడ ప్రవర్తించాల్సిన తీరు. నువ్వు వెంటనే స్నానం ఎప్పుడు చేయాలి, స్నానం చేయాల్సిన ముందు కార్యక్రమాలు ఏంటి, వ్యవస్థలోకి వెళ్తే ఎట్లా ఉండాలి, ఇంట్లోకి వస్తే ఎట్లా ఉండాలి, వ్యవస్థలోకి వెళ్తే వ్యవస్థ ధర్మం అందరితోనూ కలిసిపోవాలి. సంఘ సత్సువిధేతాం వాడు చక్కగా విధించాడు. సత్సంగత్వే అనే సంగతం, మంచి వాళ్ళతో కలిసి తిరుగుతూ ఉండమన్నాడు. శుభ్రంగా సంఘంలో తిరగాలి, సంఘంలో తిరిగితే కానీ కొన్ని విషయాలు అర్థం కావు. కాబట్టి సంఘ సమాజంలో ఉండాలి, సమాజంలో సమాజానికి తగ్గట్టుగా ఉండాలి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. దీని మీద నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇంకా వివరణలోకి వెళ్దాం. స్వస్తి.